Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. వరద బాధితులకు హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా ఆహారం అందజేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. కృష్ణానది వరద పరిస్థితులు అదుపులోనే ఉన్నాయని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. కృష్ణానది కరకట్ట బలహీనంగా ఉన్న చోట్ల మరమ్మతులు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వాయువ్య బంగాళాఖాతంలో ఈ నెల ఐదవ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా అర్జీదారుల సమస్యలకు త్వరితగతిన పరిష్కారం చూపాలని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. వార్తల వివరాలు. హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా వరద బాధితులకు ఆహారం అందజేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో వరద పరిస్థితులపై మరోసారి ముఖ్యమంత్రి ఉన్నతాధికారులతో ఈరోజు సమీక్షించారు. మూడు పూటలా బాధితులకు ఆహారం అందించాలని, చిన్నారులు, గర్భిణులను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. బోట్లు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో మ్యాపింగ్ చేయాలని, ఒకే ప్రాంతంలో కాకుండా మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్లేలా అధికారులు సూచించాలన్నారు. లంక గ్రామాల్లో సమస్యలపై అధికారులను అప్రమత్తం చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అందరికీ సాయం అందుతుందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కృష్ణానది వరద పరిస్థితులు అదుపులోనే ఉన్నాయని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. కృష్ణానది కరకట్ట మంతెన సత్యనారాయణరాజు ప్రకృతి వైద్యశాల వద్ద ఏర్పడిన నీటి లీకేజీని అధికారులతో కలిసి మంత్రి పరిశీలించారు. తాత్కాలిక కాంక్రీట్ గేట్ల ద్వారా లీకేజీకి అడ్డుకట్ట వేశామని, బుడమేర అప్రోచ్ రోడ్డు మరమ్మతులకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వెల్లడిస్తూ,
కృష్ణా ఫ్లడ్ తో పాటుగా ఆ బుడలేరు కూడా పొంగి డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో ఒక మూడు చోట్ల గండ్లు పడి అటు టౌన్ లోకి వాటర్ చేరుకుని అక్కడ జనజీవనానికి ఏదైతే ఇబ్బంది జరిగిందో ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా కలెక్టరేట్ లోనే బస చేసి పర్యవేక్షణ చేస్తూ సచివాలయం లెవెల్లోను డివిజన్ లెవెల్లోను కూడా తీసుకోవడం, ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఇన్ఛార్జెస్ గా పెట్టుకోవడం, ఎప్పటికప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పరిస్థితులు చక్కదిద్దాలనే ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తుంది.
అలాగే ప్రకాశం బ్యారేజ్ దగ్గర గేటుకు అడ్డుపడ్డ పడవలను, వరద ఉధృతిను మంత్రి పరిశీలించారు. బోటు అడ్డుపడడంతో దెబ్బతిన్న అరవై తొమ్మిదవ గేట్ కౌంటర్ వెయిట్ సరిచేసే పనులపై జలవనరుల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో గేటు మరమ్మతు పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లోని సహాయక చర్యల్లో రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, వంగలపూడి అనిత, కె అచ్చెన్నాయుడు భాగమయ్యారు. వర్షాలకు జలమయమైన అజిత్ సింగ్ నగర్లో పర్యటించి ప్రజలకు ఆహార పొట్లాలను పంపిణీ చేశారు. బాధితులందరినీ ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని బాధితులకు మంత్రులు భరోసా ఇచ్చారు. ఇందులో భాగంగా విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు అందించేందుకు గాను మంత్రి కొల్లు రవీంద్ర ఆదేశాలతో మచిలీపట్నం నుండి నలభై ఫైబర్ బోట్లను విజయవాడకు తరలించారు. బోట్ల ద్వారా ఆహార పదార్థాలను కూడా స్థానిక మత్స్యకారులు పంపించారు. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా రామవరప్పాడు, కండ్రిక, రాజునగర్, వైఎస్ఆర్ కాలనీ ముంపు గ్రామాల్లో గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పర్యటించారు. గ్రామస్తులను ఎన్డీఆర్ఎఫ్ బృందాల ద్వారా బోటులో సురక్షిత ప్రాంతానికి తరలించడం, ఆహార పంపిణీ వంటి సహాయక చర్యలను ప్రత్యక్షంగా మంత్రి పరిశీలించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా అర్జీదారులు సంతృప్తి చెందేలా సమస్యలకు త్వరితగతిన పరిష్కారం చూపాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. అమలాపురం కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. Collector R Mahesh Kumar, joint collector T నిశాంతితో పాటు పలువురు జిల్లా అధికారులు ఫిర్యాదుదారుల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అందిన అర్జీలను ప్రాధాన్యత క్రమంగా ఎప్పటికప్పుడు బాధ్యతాయుతంగా నూరు శాతం పరిష్కరించాలన్నారు. కృష్ణానది కరకట్ట బలహీనంగా ఉన్న చోట్ల మరమ్మతులు చేస్తున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా పరిధిలో కరకట్టను ఈరోజు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బలహీనంగా ఉన్న చోట్ల మరమ్మతులు చేస్తున్నామని, కృష్ణానది వరద దృష్ట్యా తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశామని తెలిపారు. మొత్తం పన్నెండు చోట్ల కరకట్ట బలహీనంగా ఉన్నట్లు గుర్తించామని, దాన్ని కాపాడడంతో పాటు ప్రాణనష్టం జరగకుండా చూస్తామని మంత్రి పేర్కొన్నారు.
గ్రామ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. ప్రభుత్వం తరఫున వాళ్ళకి చెప్పే భరోసా ఏంటంటే, మేమందరం మీకు అందుబాటులో ఉంటాం. సహాయ కార్యక్రమాల్లో ముందు మన ప్రాణ నష్టం జరగకుండా ఒక భరోసా ఇస్తూ ఇక్కడే ఉండి వీళ్ళందరికీ కూడా సహాయ కార్యక్రమాలు జాగ్రత్తగా ప్రతి పౌరుడికి అందించే విధంగా ప్రభుత్వం నుంచి చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఖర్చు ఎంతైనా సరే ఎక్కడ వెనకాడకుండా అందరినీ జాగ్రత్తగా కాపాడుకుంటాం. ఇక్కడ లంక గ్రామాల్లో రెండు మూడు రిహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసాం. హనుమాన్ పాలెంలో బేస్ క్యాంప్ ఏర్పాటు చేసుకున్నాం. ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉండి ముందు ప్రాణ నష్టం జరగకూడదు, పశు నష్టం జరగకూడదు, ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా ఆదుకుంటామని పదే పదే చెప్తానే ఉన్నారు. ప్రస్తుతం చేస్తున్న సహాయ కార్యక్రమాల్లో మాత్రం దయచేసి అందరూ సహకరించండి.
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలోని ప్రాంతీయ వార్తా విభాగంలో casual news reader, casual broadcast assistant పోస్టులకు సంబంధించి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని విభాగాధిపతి శ్రీసాయి వెంపాటి ఒక ప్రకటనలో తెలిపారు. క్యాజువల్ న్యూస్ రీడర్ పోస్టుకు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీతో పాటు తెలుగు, ఆంగ్ల భాషల్లో నైపుణ్యం, మంచి స్వరం కలిగి ఉండాలని స్పష్టం చేశారు. అలాగే రేడియో, టీవీ జర్నలిజంలో అనుభవం ఉండాలని, తెలుగు టైపింగ్తో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలని తెలిపారు. ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
అదేవిధంగా క్యాజువల్ బ్రాడ్కాస్ట్ అసిస్టెంట్ పోస్టుకు రేడియో ప్రొడక్షన్లో ఏదైనా డిగ్రీ లేదా డిప్లొమా అర్హత కలిగి ఉండాలని, తెలుగు, ఆంగ్ల భాషల్లో ప్రావీణ్యం, కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలని తెలిపారు. అలాగే ఆడియో రికార్డింగ్, ఎడిటింగ్లో అనుభవం ఉండాలని సూచించారు. దరఖాస్తులను సిరిపురంలోని ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రానికి పోస్టుల ద్వారా సెప్టెంబర్ ఆరవ తేదీలోగా పంపించాలని కోరారు. విదర్భ, తెలంగాణ ప్రాంతాల్లో వాయుగుండం కొనసాగుతోందని వాతావరణ కేంద్రం తెలిపింది. రామగుండం పట్టణానికి ఉత్తర ఈశాన్య దిశగా నూట ముప్పై ఐదు కిలోమీటర్లు, వాగ్దాకు ఆగ్నేయంగా నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ వాయుగుండం కేంద్రీకృతమై ఉందని వెల్లడించింది. పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఈ నెల ఐదవ తేదీన ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్ర అధికారి పేర్కొంటూ,
సగటు సముద్ర మట్టం వద్ద రుతుపవనాల ద్రోణి ఇప్పుడు జైసల్మీర్, రైసాన్, చింద్వారా, తూర్పు విదర్భ ప్రాంతంలో ఉన్న వాయుగుండం కేంద్రం గుండా, దానిని ఆనుకొని ఉన్న తెలంగాణ మరియు మచిలీపట్నం గుండా వెళుతూ అక్కడి నుంచి ఆగ్నేయ దిశగా తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు ఉంటుంది. పశ్చిమ మధ్య మరియు దానిని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో వేరొక అల్పపీడనం సెప్టెంబర్ ఐదవ తేదీ కల్లా ఏర్పడే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి ఒక మోస్తరు వర్షం కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
రాష్ట్రంలో అధిక వర్షాలు, వరదల కారణంగా నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు రేపు సెలవును ప్రకటించామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. సెలవును అమలు చేయని పాఠశాలలపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని కలెక్టర్ హెచ్చరించారు. తిరుమలలో అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవను ఎనిమిదవ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో అక్టోబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలను అనుమతించమని టీటీడీ తెలిపింది. ఈ విషయాన్ని గమనించి భక్తులు సహకరించాలని కోరింది. శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం కొబ్బరి పంటకు ఎంతో ప్రసిద్ధిగాంచిందని జిల్లా ఉద్యాన శాఖాధికారి రత్నాల వరప్రసాద్ అన్నారు. ఈరోజు ప్రపంచ కొబ్బరి దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం కొబ్బరి ఉత్పత్తులు చేసేవారికి ప్రోత్సాహకాలు అందించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొబ్బరి తోటల విస్తరణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పథకాల ద్వారా సహాయం అందిస్తున్నాయని తెలియజేశారు. Reserve Bank of India R B I తొంభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డిగ్రీ విద్యార్థులకు ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఆన్లైన్ క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నామని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. దీనికి సంబంధించిన పోస్టర్లను ఈరోజు ఆయన కలెక్టర్ కార్యాలయంలో ఇతర అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థుల్లో రిజర్వ్ బ్యాంక్ ఆర్థిక పర్యావరణ వ్యవస్థపై అవగాహన కల్పించేందుకు ఈ క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు కనీసం ఇద్దరు చొప్పున జట్టుగా ఏర్పడి ఈ నెల పదిహేడవ తేదీలోగా W W dot R B I ninety quiz dot in వెబ్సైట్లో వివరాలు నమోదు చేసుకోవాలని సూచించారు.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని అర్హులు సద్వినియోగం చేసుకోవాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈరోజు చిత్తూరు నగరంలోని నాక్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద తాపీ మేస్త్రి, కార్పెంటర్ పనులకు సంబంధించి ప్రారంభించిన శిక్షణా కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వరద బాధితులకు హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా ఆహారం అందజేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. కృష్ణానది వరద పరిస్థితులు అదుపులోనే ఉన్నాయని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. కృష్ణానది కరకట్ట బలహీనంగా ఉన్న చోట్ల మరమ్మతులు చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వాయువ్య బంగాళాఖాతంలో ఈ నెల ఐదవ తేదీన మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.